కానీ ఆ గొంతు ఇలా 7 గోళల లోతు బావిలో ఉండి మాట్లాడినట్టు అనిపిస్తుంది నాకు.
7
7 గోళల లోతు అంటే బాయి చాలా పెద్ద బాయిని, పెద్ద బావిలో ఉండి మాట్లాడిన ధ్వని బతక వినబడుతుంది.
కోలల బావి లోపడిన కిందుండి పైకి చెప్పినట్ట మెల్లగా వినబడుతుందిగా.
పైకి చెప్పినట్టు మెల్లగా వినబడుతుంది. మరి అది కనక దప్పు మోగినట్టు మోగేది ఆ దప్పు. డప్పు కంటే కూడా ఈయన కంఠం వజ్రమైన కంఠం టన్ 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 మోగేది, మోగేది మోగేది.
టన్ టన్ కన్ కన్ అనేది ఇప్పుడు రైతు బంధు మోగినట్టు, రైతు బంధు వస్తే మెసేజ్ మోగుతుంది కదా.
అటువంటిది ఆయన 7 గోళల బావిలో పడి ఈ 2 గదాలు అయితే ఒక కోల, ఒక 2 గదాలు అయితే ఒక కోల, 14 గదాల కింద ఉండి బాయిల, అది
కోలలు అంటే అది చెప్పాలి అంటే 14 గజాలు. అబ్బా అంత డిఫరెన్స్ ఉందా?
అంత బాయిలో ఉండి మాట్లాడినట్టు అనిపించింది నాకు. కానీ నేను బాధపడి చెప్తాను సో, నేనేదో ఆయన 7 గోళల బాయిలో పడ్డాడు అని సంతోషంగా చెప్తలేను. ఒకనాడు కంచు కంఠం వద్ద